లో తింటేను మమ్ముల.
ఎవరో తినుడు కాదు, అందరు లోకం మీద ఇప్పుడు గీడ కూకున్నాం మనం నలుగురం.
అవు.
నేను ఒక్కదాన్ని దొంగతనం చేస్తా, ఉన్న నలుగురు దొంగ పెరగతారా రాదా?
ఆ. అందులో ఏమనిపిస్తుంది అంటే దొరకకపో ఎవరమ్మా అట్లా అందరికి అందరికి వస్తుందా?
ఆ. ఇప్పుడు కోమట్లు మునుపు తినపోదురు వాళ్ళు,
అత్తది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వెనకటోళ్ళు తినరు, ఇప్పుడు వాళ్ళు తింటలేరా?
వాళ్ళు తింటే మేము
మాకన్నా ఎక్కువ తింటారు, అందరి కులాల కన్నా ఎక్కువ తింటారు వాళ్ళే. వాళ్ళు చేయబట్టే మటన్ రేటు పెరిగిందట.
అంతే అంటావా?
అంతే మరి, అంత కాకపోతే ఏమో.
కోడి కోడి కూర ఇరవై తక్కువ మూడు వందల.
గంతనా రేటు?
అవు
ఆ. మా మా కోసమే పెరిగిందా?
కిలకు కిలకు
ఉమ్.
ఆడోళ్ళంటే మీరు ఒక్కరు తినరు కావచ్చు.
మీరు ఒక్కరు తినరు, మీకోసాని కాదు.
ఆ, అందరు తినేటోళ్ళు తినరా?
కోమట్లు భీమట్లు బావన్లు అయ్యరులు అందరు చేయటం లోకం మీద. నీ
ప్రపంచం ఏంటది?
సల్లకచ్చి
ముంత దాచుకుంటే నడవది.
నందేశ్వర నందేశ్వర
లేదా నందీశ్వర
మీది ఏ ఊరు అంటివి?
దేశాయిపల్లె బోయినపల్లి మండలం.
అందులో ఉంటాయి, అటు అటు
ఇక్కడ
ఎదురక్కడ ఎవరు ఉన్నారు?
ఉన్నాయి, లాస్ట్ అటు ఉన్నాయి.
వంచ
వంత రామవ్వ
బాలాజీ నందీశ్వర అయ్యో లే ముందు
వంచ రావ నీకేమవుతుంది?
చిన్నమ్మ అమ్మ చెల్లె
కమాన్ నుంచి కొద్దిగా
సొంత
సంత.
కమాన్ నుంచి ముందర
నేను పోతా వంచ రావ దగ్గర.
పో మీ అక్క బిడ్డట ఎవరైనా కాడ కలిసింది అంతవాట అంతవా.
అంతవా నీ పేరు? ఉమ్. ఉహు.
దానికి నాకు గిట్లుండే.
ఉమ్.
మా అమ్మ చచ్చిపోయిన సంది కన్న తల్లి కన్నా ఎక్కువ చూసుకున్నా. మా తమ్ముడు చచ్చిపోయిండు, చచ్చిపోతే రాలే, రాకపోతే ఐదు వందలకు ఆరు వందలకు వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చిన ముఖం చూసుకుందాం మొన్న అత్తే అన్న, నేను చచ్చినాడు నువ్వు రాకున్నా.
ఓ ఏకదమ్ మీద.
ఇక నేను ఇప్పుడు ఐదేళ్ళ ఒకళ్ళు ఒకళ్ళు నేనంటే నలుగు ముఖం ఎత్తా, నేను భయపడేదాన్ని కాదు. ముప్పై ఏళ్ళు తిరిగిన నా ముఖంతో కోటుకుపోన్నా ఇక్కడే పోతుంది పిత్త.
ఇప్పుడు నీకు పిల్లలు లేరా?
లేరు.
ఓ బిడ్డను పన్నెండు ఏళ్ళదైనాక మంత్రాలు చేసి చంపారు. మా మంత్రాలు వెనకటి కథలు చెప్పకున్నా.
మంత్ర అబ్బా అబ్బా
అమ్మాయి ఏందమ్మా ఆడ బుద్ధి పుట్టిస్తేనే వీళ్ళు చేస్తారు వాళ్ళు చేస్తారు అంతే.
మరి గట్ల మరి గట్ల.
మరి దేవుడు బుద్ధి పెట్టిస్తేనే చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉన్నాయంటావా మంత్రాలు?
బొచ్చడు ఈ
ఆవా ఉన్నాయంటావా?
ఏం సీరియల్ పాడు ఏ నమ్మిన నమ్మకున్నాయి కానీ ఉన్నాయి కానీ
ఏమో కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. ఇగో అట్లా అనుభవం అయింది, ఆమె నమ్మింది. మా నేనైతే మంత్రాలు చేతబడి అవన్నీ ఏం లేదు, దిష్టి అవన్నీ ఏది నమ్మనేను.
అయ్యే ఇప్పుడు నమ్మ నే నేను నమ్మ నేను సుత నమ్మ. దేవుడు అనేటోడు ఆ, ఆ.
తల రాతల ఎట్లా ఉంటే అట్లా జరుగుతుంది అది.
ఎందుకంటే దేవుడు మనది. ఓ అవ్వ సరే నీకు బాధ అనిపించింది, నువ్వు అన్నావు, నేను ఒప్పుకుంటా. జర ముఖం చించ అట్లా పెట్టకు, జర నవ్వుకుంటా చెప్పు.
ముఖం అట్ట అంటుందంటే
జర కోపంగా ఉమ్, నా మీద నీ కోపం.
నీవెందుకైంది? నాకు ఇవన్నీ బాధలు ఆదికొచ్చి నేను ఇప్పుడు
అది ఆ మాట బాధ బాధ.
అర్థమైందిరా తల్లి, అర్థమైంది.
ముగ్గురు ఇద్దరు అన్నలు చచ్చిపోయిండు,
ఆ.
ఎవ్వరు లేరు, ఒక్కతే ఉన్నారు అంతే.
తమ్ముడు చచ్చిపోయిండు, తోడబుట్టిన అక్కచెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, అల్లుళ్ళు ఉంటే అల్లుళ్ళు లేరు.
నువ్వు ఒక్కదే ఏర్పడుతుంది.
వా వా ఇప్పుడు నువ్వు నీ ముఖం ఒకసారి ఇట్లా చూసే వరకు అబ్బో.
ఎస్పీ బంగ్లా, డిఎస్పీ బంగ్లా, Kodumala police station, Malyala police station,
ఇత్తడి కొంత
ఉమ్.
Jagtial court, Karimnagar court,
పోయి పట్టుకొని వస్తాం.
ఆ, ఇప్పుడు ఒ- ఒ-
మొత్తం ఇవన్నీ తిరిగిన కేసు పెట్టి
పది పట్టుకొని వస్తాం.
ఒక్క నిమిషం.
అత్తగారు
మీ బావలు మరుదులు,
పెద్దోళ్ళు ఇద్దరు, నేను మూడో దాన్ని, మా చిన్నబాబు బిడ్డని నాలుగో వాళ్ళకి ఇచ్చేది, నాలుగో వానికి ఇచ్చేది.
సగం బంద్ పెట్టి
నీకు బిడ్డ ఉందా?
మా చిన్నబాబు బిడ్డని నాలుగో వానికి ఇచ్చారు, నేను మూడో దాన్ని.
ఆహా ఇంకా
అయితే రెండో కనుక నన్ను ఇస్తామంటే ఇయ్యలే.
ఏం లేదు, దావత్ ఇచ్చింది మా మరదలు దావత్ పెట్టి మీతో అప్పుడు మాట్లాడుకో
వాడు లంక తాడి చెట్లు ఎక్కి తాడి చెట్లు ఇస్తాడు. వాడు నాకు ఏ పై దీన్ని ఎక్కడ చేసి ఆడు చెప్పినట్టు ఏం కాపు
ఉమ్.
అని ఓడు ఆయన గెటేసింది కొంచెం
లాంజా కొడుకు చేసుకున్నాను ముఖం పొద్దు చూస్తేనే తెల్లారించింది అనిపిస్తుంది.
తీస్తాను.
అక్కడ లెక్క.
ఈమె నెంబడేసుకొని సేమ్ ఉన్నారు నేను.
ఆమె భయానికి పని వాళ్ళు పోతారు అన్నది.
ఆ.
అన్నం కల్లా బిడ్డ అన్నది. ఆమె మొగరాయిన మాటలు మాట్లాడబట్టుకనే ఇంత కోట్ల పని తిరుగుతుంది. అది నా మా తమ్ముడే కట్టిన ఇల్లు కూలిపోయింది, రేకులు ఎత్తే.
ఆ. ఆ.
అది లంగముండ మరదలు.
ఆ.
ఇక దాంతో ఇష్టపడద్దు.
మరి అట్లా కాదు తల్లి, నీ బతికెట్లా అట్లా ఇట్లా అంటే ఇప్పుడు ఇక్కడ నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు, ఎవరితో బతుకుతావు, ఎట్లుంటావు?
ఏం బతుకు ఆడద్దాకుంటా.
ఉండు.
ఆడదైనాక కానీ మళ్ళీ అప్పుడు మొన్ననే అన్నది అసలు చూసుకొచ్చుకున్నా. ఉన్న బంగారం ఇస్తా ఆయన అన్న తత్త పింఛను రెండు వేలు
పింఛన్ వస్తా పింఛన్ వస్తుందా? నా
కలిపి రెండు తులాలన్నర చేయించుకున్నా. మహిళా సంఘం నుండి తులన్నర చేయించుకున్నా. అబద్ధం ఆడకుంటే ఎక్కడికి వెళ్ళొస్తాయి?
లంగ్ ఒక్కటే లక్ష, ఒక్కటే లక్ష
ఒకటి లక్ష నేను పనికి పోతున్నా ఇరవై ఏళ్ళ పని పని షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు, రాళ్ళు, ఎన్ని రోగాలన్నీ నీ అసలు ఇదివరకు ఎన్నడు పలకెక్కుదు ఏవో పోసుకో సత్తు.
ఆ రోగాలకు.
ఆ రోగాలకి తిరగటానికి ఎన్నడో పోయి సత్తు. ఇంకొకటి లక్ష ఉన్నది ఎవడిస్తాడు? మంచితో పోయిన ఇల్లు కిరాయి ఆడది వరకు చల్లగా పడితే ఆయన తన రాష్ట్రాలు పోతుంటా ఉన్న బంగారం తీసుకుంటారు, అల్లే పరుస్తారు.
ఏది మొత్తం ఎంత తులాలు బిడ్డ అవ్వ బంగారం?
నాలుగు తులాలు
నా అది అంత నాలుగు తులాలు వెళ్తుందా? అది తిత్తే కరగ తిత్తే
కరువు తీయను ఏమన్నది వెళ్తుంది.
వెళ్తుందా? ఓ ఇదేం వజ్రం బంగారం తల్లి. సరే నీ ఇష్టం అవ్వయో, నువ్వు ఎక్కడ నన్ను ఉండు ఏమన్నా కాగాని నేను అద్దాన కానీ ఒక్క ముచ్చట బిడ్డ పన్నెండేళ్ళు బతికిందా బిడ్డ?
పద్దెనిమిది పద్దెనిమిది నుండి పన్నెండు ముప్పై ముప్పై ఎనిమిది. ఇప్పుడు నా బిడ్డ చచ్చిపోయి ముప్పై ఆరు ముప్పై ఏడు పడ్డాయి,
మొత్తం మీద అయితే అరవై అరవై ఐదు అరవై అరవై ఆరు అరవై ఏడు ఉన్నాయి అంతా అరవై అంతే అరవై.
అరవై ఏడు అనుకో. నేను మూడొద్దులు మూడేళ్ళున్నా ఆరేళ్ళున్నా నేను మొన్న పుట్టినా చెప్పుకోను నేను.
ఏ ఉన్నది నాడు చెప్పుకో, ఏం తప్పేం దానిలో. నా కోడలు బీరిపోయింది అవ్వ, ఏం కాకు నువ్వు ఏమనుకోకు అవ్వా. ఓ అవ్వా గటు పోయినావు ఎందుకు?
పని చేసుకోవద్దా?
ఆమె మన దొరుకుడు అన్నా
అంతే అంటావా?
ఆమె పని చేసుకుంటుంది. ఎక్కడ కూర్చున్నాము అంటే
అక్కడ పోయి ఉన్నామంటే పని చేసుకోవద్దా?
ఇంకా రాలేరు కదా, వస్తారు కావచ్చు.
అవ్వా అవ్వా నీ దుకాణం ఏదవ్వా?
చిన్నమ్మ ఏదైనా
కొడుకులు ఏం పెడతారు, బిడ్డలు ఏం పెడతారు?
ఏ నేను ఎవరో ఏవో పెడతారని అంటలేను తల్లి.
నువ్వనుడు కాదు, నేను చెప్తాను నీకు.
చెప్పుకో.
కొడుకులు పెట్టరు, బిడ్డలు పెట్టరు. లక్షలు ఉన్నోళ్ళే అమెరికాలలో ఉండి హాస్టల్లో వారే చేస్తారు రావనాయను.
అవు
కనే కనేందుకు కనకెందుకు?
అది మాత్రం
ఉండేందుకు లేకెందుకు?
అవు లక్ష
అవ్వయ్యని చూసుకోవడం వేస్ట్, తల్లిదండ్రులను చూసుకోవడం వేస్ట్.
అంతే, అది మాత్రం అదంతా నిజమే తల్లి.
పిల్లాయి పడ్డావు పిల్లాయి,
అయ్యో.
ఓ పిల్లాయి.
ఇరవై ఒక్క సంవత్సరం నాకు షుగర్ మొబైల్.